శ్రీ గురుభ్యో నమః. మనం రామకృష్ణ కథామృతం నుండి బ్రహ్మ సమాజ భక్తులతో శ్రీరామకృష్ణ గారు ఏం మాట్లాడారనేది చూస్తున్నాం కదా. రామకృష్ణ పరమహంస గారు పాటలు పాడుతూ ఉండేవారు కదా, అందులో ఇక్కడ ఒక పాట చెప్తున్నారు.
వెలిగింపవే మనస వెలిగింపు జ్యోతి, వెలిగింపవే నిత్య విజ్ఞాన దీప్తి, ఆరకుండక చేయుమా దీపశిఖను నిరతము కదలక నీడెంద ముందు. ఇక్కడ ఏం చెప్తున్నారు? మన మనసులో ఒక జ్యోతిని వెలిగించాలంట. మనసుకి ఒక జ్యోతిని వెలిగించంటున్నారు. వెలిగింపవే నిత్య విజ్ఞాన దీప్తి, అది జ్ఞానదీపం అయి ఉండాలి. ఎప్పటికీ మనకి ఆ జ్ఞానమే ఉంటుందో, అజ్ఞానంలో మనకి ఎంతసేపు ఏమనిపిస్తుంది అంటే బాహ్యంగా ఏవో సుఖాలు, బాహ్యపరమైన ప్రదేశాలు, బాహ్యపరమైన వస్తువులు, వ్యక్తులు, దానివలన కదా నేను సుఖాన్ని పొందుతాము అనుకుని ఒక యావలో ఉండిపోతాము. కానీ ఎప్పుడైతే జ్ఞానం అనేది మనకి వస్తుందో, జ్ఞానదీపం అనేది మన మనసులో వెలుగుతుందో, అప్పుడు మనకేమవుతుంది? బాహ్యపరమైనవి కాదు, నాలో ఉన్న ఆ కృష్ణ పాదాలను ఎప్పుడైతే నేను దృష్టిస్తానో, లేకపోతే ఎప్పుడైతే స్పృశిస్తానో, ఎప్పుడైతే ఆ పాదాలని కావలించుకుంటానో, అప్పుడు కదా నా జీవితం ధన్యమవుతుంది అని ఒక జ్ఞానం అనేది మనకి ఎప్పుడు వస్తుందో అప్పుడు ఏం చేస్తాం మనము? బాహ్యపరమైన అజ్ఞానం వైపున వెళ్ళకుండా అంతర్ముఖం అవడానికి మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్తాము. ఆరకుండగా చేయు మా దీపశిఖను నిరతము కదలక నేడెంద మందు. ఎప్పుడైనా మనం దీపశిఖ ఆరకుండా చేయాలంటే ఏం చేయాలి? ముందు దానికి ఎటువంటి ఎక్కువ గాలి తగలకుండా, అంటే అది కదలకుండా ఉండడానికి మన ప్రయత్నాలు మనం చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే నీకు కదిలిందో, అది మన ప్రదేశాన్ని కదిపినా లేకపోతే గాలి ఎక్కువగా వీచినా ఏమాత్రం కదిలినా ఏమవుతుంది? ఆ శిఖ ఆరిపోతుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు? మనకి ఈ జ్ఞానదీపం అనేది ఏది ఉందో అది నిరంతరము ఉండాలి ఎప్పుడూ. ఎందుకండి ఈ భగవంతుని గురించిన ఇవే మాటలు వింటూ ఉండాలి? ఎందుకండి వినినవే వినాలి? ఎందుకు ఎప్పుడు సత్సంగం చూడాలి, సత్సంగంలో వింటూ ఉండాలి, ఎప్పుడు ఏదో భగవద్గీత చదివిందే చదవాలి అంటే ఇవన్నీ ఏం చేస్తాయి? ఒక భగవద్గీతను మనం ఈరోజు చదివామనుకుందాం, మనకి ఒకటి అర్థమవుతుంది. ఇదే మనము ఒక సంవత్సరం తర్వాత చదివితే ఇంకొక అర్థం వస్తుంది. ఇంతకన్నా ఎక్కువ లోతుగా ఉన్న అర్థం మనకి స్ఫురిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే మన సాధన మనలోనే మార్పుని తెస్తూ ఏదైతే మనం వింటున్నామో, ఏదైతే మనం చూస్తున్నామో, ఏదైతే మనం అనుభవంలోకి తెచ్చుకుంటున్నామో వాటిలో మార్పు కలిగిస్తూ ఉంటుంది. ఇది బాహ్యపరంగా కనిపించేది కాదు, బాహ్యపరంగా ఎవరో మనకి ఇచ్చేది కాదు. కేవలం అంటే కేవలం సాధన వలనే జరుగుతూ ఉంటుంది. కేవలము ఒక నామం పట్టుకున్నంత మాత్రాన ఒక మనిషికి నిజంగా ఒక గురువు గారు ప్రత్యక్షంగా లేరు అనుకుందాం, అలానే ఎవరో చెప్పేవాళ్ళు కూడా లేరు అనుకుందాం. కానీ ఆమె కనుక ఎప్పుడు రామ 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 అనుకుంటే ఎంతలాగా వాళ్ళ జీవితం వెళ్తుంది అనేది మనకి చివటం అమ్మగారి జీవితం చూస్తే తెలుస్తుంది. అలాగే ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఎవరెవరో పక్కన కూర్చొని ఏదో చేసిన అది ఉండదు. కేవలం అంటే కేవలం వాళ్ళు ఒక నామాన్ని పట్టుకొని కూడా జీవితం తరింపజేసుకుంటారు. సో ఇక్కడ ఏమంటున్నారు, మనకి జ్ఞానం రాగానే ముందు మనకి స్ఫురించేది ఏంటంటే ఒక మంత్రము ఒక నామాన్ని పట్టుకొని నా మనసు కదలకుండా దాని మీదే ఉండేటట్లు నేను చూసుకోవాలి. దాన్ని జ్ఞానం అంటారు. అలాంటి ఒక జ్ఞానదీపాన్ని వెలిగించి దాన్ని ఏమాత్రం కదలకుండా కనుక జాగ్రత్తగా నేను దాన్ని కాపాడగలిగితే, ఎప్పుడు మన స్పృహ ఉన్నంతసేపు, ఏదో నిద్రలోకి వెళ్ళిపోయాక అది ఇంకా మనము ఏం చేయలేని స్థితి కాబట్టి అక్కడ పక్కన పెడితే, స్పృహ ఉన్నంతసేపు కూడా ఒక నామాన్ని పట్టుకుని కనుక మనం చేసుకుంటూ పోతే ఏమంటున్నారు, ఆ నామానికి వచ్చే ప్రభావం వలన మనలో మార్పు వస్తుందన్నమాట. సో ఏదైతే అజ్ఞానం అవుతుందో, ఆ అజ్ఞానం వెంట ఏదైతే మనం పరిగెడుతున్నామో తర్వాత ఏమవుతాయి, అయ్యో ఇవన్నీ అజ్ఞానాలు కదా, వీటి వెంట కదా పరిగెట్టుకొని అనవసరంగానే నాకు వచ్చిన ఈ అనాత్మని ఇదే ఏదో నాకు సర్వస్వం అనుకొని దాని గురించి కదా అనవసరమైన తపన ఉంటుంది, అనవసరమైన తప్పు త్రోవకి వెళ్ళడం ఉంటుంది కదా. ఇవన్నీ వదులుకొని మనము ఆత్మే నా సర్వస్వము, ఆత్మ యొక్క దర్శనము, ఆత్మ సాక్షాత్కారమే నా జీవితానికి నిజమైన ప్రయోజనము అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, నిజంగా మనం అంతర్ముఖం అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని ఏమంటున్నారు, జ్ఞానం అనే ఒక దీపాన్ని నీ మనసులో నిలబెట్టుకొని ఎప్పుడు ఆ దీపం ఆరకుండా కదలకుండా చాలా జాగ్రత్తగా జీవితాంతము కాపాడుకుంటే ఆ అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి జ్ఞానంతో మన మనసు ఎప్పుడైతే వెలుగు నింపుకుంటుందో, అక్కడ కృష్ణ పాదాలను ఎప్పుడైతే మనం దర్శనం చేసుకుంటామో, ఎప్పుడైతే మన మనసు ఆ స్వామివారి పాదాలని స్పృశిస్తాయో అంతకన్నా మహదానందం ఏముంటుంది జీవితంలో అనేది ఎప్పుడైతే తెలుసుకుంటామో ఇంకా మనకు మోక్షం అనేది ఇప్పుడే వచ్చేస్తుంది. దానికోసం మనం ఇంకా ఏదేదో చేయాల్సిన అవసరం ఉండదు. అందుకని స్వామి ఏమంటారు, ఎప్పుడూ మనసుని తీసుకెళ్ళి ఆ దీపజ్యోతి దగ్గరే పెట్టు, ఆ జ్యోతిని కాపాడుతూ ఉండని చెప్తున్నారు. తర్వాత ఏమంటున్నారు, నీ పడవనెవ్వరు నెట్టుచున్నారు, గట్టిదో నేలపై పట్టి త్రోయుచును, అతడే నీ గురువని అని ఏ కుబీరు భావింపు మా గురుపద పద్మములను. ఇక్కడ ఒక మనము నదిలో వెళ్ళాలనుకో, ఒక పడవ ఉంటుంది కదా, అది నడిపే వాళ్ళు ఒకరు ఉంటారు. మనం ఎక్కి కూర్చుండిపోతే అది ఎలాగైనా వెళ్ళిపోతుంది, మునిగినా మునిగిపోతాం కదా. కాబట్టి అక్కడ ఏముండాలి? ఒక పడవని నెట్టేవాళ్ళు ఒకరు ఉండాలి. అలాగా మనము ఈ సంసార సాగరం అనే దాంట్లో వెళ్తున్నాం. కానీ నిజంగా మనకు మనం వెళ్ళిపోతామా అంటే అస్సలు అది చేత కాని వాళ్ళు, ఆధ్యాత్మికంలో లేని వాళ్ళు అది పడవ నడపడం రాక ఏం చేస్తున్నారు? రకరకాల వ్యసనాలకు లోనైపోవడము, లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడం ఏవో చేసేస్తున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏమనుకుంటారండి, ఇది నా జీవితం అంటే నా చేతిలోనే ఉంది, నేను ఏదో చేసుకుంటాను అని ఒక భ్రమలో ఉండిపోతారు. కాబట్టి అదే ఒక ఆధ్యాత్మికమైన త్రోవలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళకి ఏమర్థమవుతుంది? కృష్ణుని కృప ఇలా ఉంది, ఆయన ఏదో ఈ కష్టం ఇస్తున్నారంటే రేపొద్దున నన్ను ఏదో వేరే రకంగా తరింపజేయాలనుకుంటున్నారు, లేదు పూర్వజన్మల్లో ఏదో చేసిన పాపానికి నిష్కృతి కోసమని ఇలాంటిది ఏదో నాకు ఇస్తున్నారు అని మనకి అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడు నా జీవితాన్ని భగవంతుడు నడిపిస్తున్నాడు అని తెలిసినప్పుడు. అయితే ఎవరైతే నీ పడవను నడిపిస్తూ ఉంటారో ఆయన నీ గురువు అని నీకు తెలియాలి. లేకపోతే గురువు గారే నా జీవితాన్ని నడిపిస్తారు అనేది మనకి అర్థం కావాలి. గురువు గారు అంటే ఎవరు? భగవంతుడే మనకి కనిపించే రూపంలో రావడం. భగవంతుడు వేరు గురువు వేరు అనేది ఏమి ఉండదు కదా. భగవంతుడే మన మీద ఆయనకు ఉన్న కరుణతో ఏం చేస్తారు? ఒక గురువు గారి రూపంలో మన ముందుకు వచ్చి మనల్ని నేల మీద అవని నీటి మీద అవని ఎక్కడైనా సరే చాలా జాగ్రత్తగా నడిపిస్తూ ఉంటారు. అలా ఎవరు నడిపిస్తున్నారో వాళ్ళే నీ గురువు అని నువ్వు తెలుసుకో అని ఇక్కడ కుబీర్ గారు అన్నారంట. సో భావింపుమా గురుపద పద్మములను. అందుకని ఏం చేయాలి? ఎప్పుడూ మనం గురువు గారి పాద పద్మాలని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. మనం ఏం మొదలుపెట్టినా ముందు గురు బ్రహ్మ స్తోత్రం చేస్తాము. ఎందుకంటే గురువుగారు ఏంటి? బ్రహ్మగా సృష్టించడము, గురు విష్ణు అంటే నడిపించడము, గురుదేవో మహేశ్వర
అంటే లయ చేయడము.
ఇక్కడ గురువుగారు మనల్ని ఏం చేస్తారట? అప్పటి వరకు మనం అజ్ఞానంతో ఏదో వెళ్ళిపోతున్నాం. అప్పుడు మనలో మళ్ళా కొత్త సృష్టి, కొత్తగా మనల్ని ఇంకొక రకంగా తయారు చేస్తారు. అప్పటి వరకు అనాత్మ నేను అనుకునే నేను అనాత్మ కాదు, ఆత్మే నువ్వు అని చెప్పడానికి మళ్ళా నాలో ఒక అంకురము వేస్తారు. అలాగా నన్ను మారుస్తారు ఆయన. నాకు ఒక సృష్టి చేశారు విష్ణువు. ఆ తర్వాత నన్ను నడిపిస్తూ ఉంటారు. అక్కడ ఏదో చెప్పారు, ఆ తర్వాత ఈ మార్గంలో నడవాలి, ఈ మార్గంలో నడిస్తే నువ్వు అక్కడ కృష్ణపాదాలను పట్టుకుంటావని నాకు చెప్తారు. ఆ తర్వాత మహేశ్వరుడు అంటే లయింపచేయడము. అప్పుడు కదా నాకు జ్ఞానం చెప్తూ చెప్తూ ఉంటే ఆఖరికి ఏమవుతుంది, నాలో ఉన్న అజ్ఞానం అనేది నశించిపోయి ఏ అనాత్మ వెంట పరిగెడుతున్నానో అది పోయి ఆత్మ కోసమని నేను అంతర్ముఖమయ్యి చివరికి ఆత్మసాక్షాత్కారాన్ని పొంది మోక్షము ఏదైతే నా జీవిత గమ్యమో దాన్ని నేను సాధిస్తానన్నమాట. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.